BH fast news కి స్వాగతం. రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు, ఏఐసీసీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారి ఆదేశాల మేరకు, పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, తెలంగాణ ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ గారి ఆదేశాల మేరకు, బీజేపీ ప్రభుత్వం ఓట్ల చోరీ చేసి గద్దెనెక్కిన తీరును నిరసిస్తూ రాహుల్ గాంధీ గారి పోరాటానికి మద్దతుగా సంగారెడ్డి నియోజకవర్గ స్థాయిలోను ముఖ్య నాయకులను బ్లాక్ అధ్యక్షులు, మండల అధ్యక్షులు, మార్కెట్ కమిటీ చైర్మన్లు, ఆత్మ కమిటీ చైర్మన్తో సమావేశం నిర్వహించిన టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి. ఈ సమావేశంలో ఓట్ చోరీపై పోరాటంలో భాగంగా రాహుల్ గాంధీ గారికి మద్దతుగా సంతకాల సేకరణ చేయాలని జగ్గారెడ్డి సూచించారు. సంగారెడ్డి నియోజకవర్గంలోని నాలుగు మండలాల ప్రతి గ్రామంలో 100 మందితో మరియు రెండు మున్సిపాలిటీలో ప్రతి వార్డులో 100 మందితో సంతకాల సేకరణ చేయాలని, తద్వారా ప్రజలకు బీజేపీ పార్టీ దొంగదారిన ప్రభుత్వంలోకి వచ్చిన విషయానికి తెలిపేందుకు కృషి చేయాలని తెలిపారు. ఈ సంతకాల సేకరణ అక్టోబర్ 12, 2025 నాటికి ముగించాలని నాయకులకు సూచించిన జగ్గారెడ్డి. ఈ పోరాటంలో పార్టీ ఏ కార్యాచరణ ఇచ్చినా ముందుండాలని తెలిపారు.
ప్రతి గ్రామం నుంచి ఒక 100 మంది సంతకాలు, అంటే ఈ దొంగ ఓట్లు ప్రతి ఊర్లో, గ్రామంలో, ప్రతి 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 గ్రామంలో, టౌన్లో ప్రతి వార్డులో దొంగ ఓట్లు తయారు చేస్తుంది బీజేపీ గవర్నమెంట్. ఇట్లా ఇంకోటి ఏముందంటే, ఇప్పుడు సపోజ్ ఈ రాష్ట్రంలో వేరే రాష్ట్రం నుంచి ఇక్కడే చేస్తున్నారు, ఈ రాష్ట్రంలో వేరే రాష్ట్రం నుంచి. ఇప్పుడు వేరే రాష్ట్రాలు అనేది మనం ఐడెంటిఫై చేయలేము, కిరాయికున్నారో ఏమున్నారో అని అనుకుంటాం మనం జనరల్గా. అయితే బీజేపీ అనుబంధ సంస్థలు ఏవైతే ఉన్నాయో, బీజేపీకి ఏవైతే అనుబంధ సంస్థలు ఉన్నాయో, ఆ అనుబంధ సంస్థల ద్వారా, అనుబంధ సంస్థలు అంటే ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, హిందూ వాహిని, లేదా ఇట్లా శిశు మందిరు, లేకపోతే జాగరణ, స్వదేశీ జాగరణ, వాళ్ళ చాలా ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, బిఎంఎస్, ఇట్లా బజరంగ్ దళ్, ఇట్లా చాలా ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, అనుబంధ సంస్థలు ఉన్నాయి, ఆర్ఎస్ఎస్ అనుబంధ సంస్థలు. కాబట్టి కొంత వాళ్ళకు వెసులుబాటు ఉంది కాబట్టి ఆ రకంగా కంటిన్యూగా అంటే మన పార్లమెంట్లో గెలిపోయే సందర్భంలో కూడా దొంగ ఓట్లతోటి చాలా ఎంపీలు, దాదాపు ఒక 50-60 ఎంపీ సీట్లు గెలవడానికి కారణం దొంగ ఓట్లే అనేది నిర్ధారణలో రాహుల్ గాంధీ గారి నోటీస్కి పోయింది. అందుకే ఆయన ఎన్నికల కమిషన్ చాలా తప్పు పడుతున్నారు. ఎన్నికల కమిషన్ ప్యూర్లీ అదొక ప్రత్యేకమైన వ్యవస్థ, అదొక సంస్థ. అలాంటిది ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్లో పనిచేస్తుంది, ఏజెంట్గా పనిచేస్తుంది అనేది రాహుల్ గాంధీ ఒక అభిప్రాయం. అందులో భాగంగానే సంతకాల సేకరణ దేశం మొత్తంలో చేయాలని, దేశం మొత్తంలో సంతకాల సేకరణ. అందుకే మన రాష్ట్రంలో పిసిసి ప్రెసిడెంట్ ఇన్ఛార్జ్ గారు ఇచ్చిన డైరెక్షన్ ఏంటంటే, రాహుల్ గాంధీ ఖర్గే గారి డైరెక్షన్ లో మనకి ఇచ్చిన డైరెక్షన్ ఏంటంటే, మన సంగారెడ్డి నియోజకవర్గానికి సంబంధించి ఇప్పుడు మీరిద్దరు బ్లాక్ ప్రెసిడెంట్, మీరు పార్టీ ప్రెసిడెంట్, మీకు ఇప్పుడు 100 ప్రతి గ్రామానికి 100 వాళ్ళ ఒక నమూనా కూడా ఇచ్చింది. మనకు గాంధీ భవన్ నుంచి మనకు హరి ఒక నమూనా కూడా పంపించింది. అప్పుడు అవి తెప్పించిన పేపర్లు అవి ప్రతి గ్రామంలో మన మండల మన గ్రామంలో ఉన్న ప్రతి గ్రామంలో ప్రతి వార్డులో జార్జ్ నువ్వు కూడా నువ్వేం చేయాలంటే టౌన్ లో అన్ని వార్డులలో మన ఎవరైతే కౌన్సిలర్స్ నిలబడి ఎవరి ముఖ్య నాయకులు అందరూ పిలుచుకో, జార్జ్ పిలుచుకొని అందరికీ పంపించేసి, అట్లనే మోతి దుఃఖిరాములు, ఓకే, అట్లనే సిద్ధన్న, ఓకే, ప్రభు, ఇంకెవరున్నారు, ఇంకా సత్తన్న సాస్పేట, మీ ఇద్దరు బ్లాక్ ప్రెసిడెంట్, మీరందరూ కూడా కోఆర్డినేషన్ చేయండి. కాన్స్టిట్యూన్సీ మొత్తంలో నువ్వు అబ్జర్వేషన్ చేయండి. ప్రతి గ్రామంలో మన నాయకుల ముఖ్య నాయకులకు ఇచ్చేసి ఈరోజు డేటు ఎంత? ఈరోజు 6 తారీఖు, 12వ తారీఖు వరకు కంప్లీట్ చేయాలి. ఇవాళ 12వ తారీఖు వరకు ప్రతి గ్రామంలో మనం నాయకులు కార్యకర్తలు పోయి 100 మంది చెప్పాలి, విషయం కూడా చెప్పాలి. ఏమని ఇట్లా దొంగ ఓట్లు దేశం మొత్తంలో ఇట్లా బీజేపీ ప్రభుత్వం ఇట్లా చేస్తుంది, బీజేపీ పార్టీ ఇట్లా చేస్తుంది, బీజేపీ గవర్నమెంట్ ఇట్లా చేస్తుంది, దొంగ ఓట్లు నమోదు చేస్తున్నారు కాబట్టి దాని గురించి సంతకాల సేకరణ చేస్తున్నామని ప్రతి గ్రామంలో మన కార్యకర్తలు ఓటర్స్ ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరితో 100 సంతకాలు ప్రతి విలేజ్ నుంచి 100, ప్రతి వార్డు నుంచి 100, 12వ తారీఖు లోపల మండల్ వైజ్ గా టౌన్ వైజ్ గా అన్ని బిడ్డలు కట్టి సంతకాలు చేసి తీసుకొస్తే దాన్ని మళ్ళీ మనం గాంధీ భవన్ కి పిసిసి ప్రెసిడెంట్ పంపించాలి. ఇది మనకున్న లైన్. మనము మళ్ళీ 12వ తారీఖు కంప్లీట్ చేస్తారు. 13వ తారీఖు రోజు నేను మళ్ళీ మీతో కూర్చుంటాను. ఆ రోజు నాకే స్వయంగా నాకే ఇస్తారు. ఓకే, 13వ తారీఖు నాకు ఇస్తారు. నాకు ఎవరు కూడా మళ్ళా కుదరలేదు అనే మాట రావద్దు. 13వ తారీఖు రోజు మండల్ వైజ్ గా town, Sadasivpet town, Sadasivpet mandal and Sangareddy town, Kandi mandal, Sangareddy mandal, ఇవన్నీ అందరు 4 మండలాలు 2 మున్సిపాలిటీ, ఇవన్నీ కూడా పూర్తి చేసి 12వ తారీఖు కంప్లీట్ కావాలి. మీరు రేపటి ఫీల్డ్కి వెళ్ళిపోయి ఫుల్ టైం పెట్టుకొని 4-5 రోజులు మండల వైజ్గా మీటింగ్లు పెట్టుకొని రేపే మండల వైజ్గా మీటింగ్లు పెట్టుకొని పని స్టార్ట్ చేసిన 12వ తారీఖు కంప్లీట్ కలెక్ట్ చేసుకోవాలి. మళ్ళీ మీరు 13వ తారీఖు మళ్ళీ ఇక్కడనే ఇంజనీర్ అంజనేయ దగ్గర కలుస్తాం. మళ్ళీ నాకే ఇచ్చేసాడు మండలం వైపు. నేను మళ్ళీ మనం అందరం కలిసి అది ఎట్లా చేయాలో ప్లాన్ మళ్ళీ చెప్తాం. ఆ రోజు డిస్కస్ చేద్దాం. 13వ తారీఖు మనం ఏ రకంగా సబ్మిట్ చేద్దాము, ఏదైనా కార్యక్రమం చేద్దామా, చేస్తే ఎట్లా చేయాలనేది మళ్ళీ 13వ తారీఖు కూర్చుంటాం. ఇది మండలం. దీన్ని ఇది చెప్పడానికి అర్జెంట్గా ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. ఓకే, సరే,
సార్, ఒక చిన్న సబ్మిషన్. ఇప్పుడు లోకల్ బాడీ సెలక్షన్ ఉంది సార్. కొన్ని గ్రామాలలో బీజేపీ వాళ్ళు క్యాండిడేట్ పెట్టకపోవచ్చు. కొన్ని గ్రామాలు ఆహా,
తర్వాత మాట్లాడదాం. ఇది ఫస్ట్ ఇది అది ఓకే, ఇది ఫస్ట్ లైన్. ఓకే, ఇది ఫస్ట్ లైన్. ఓకే, కూడా కొట్టారు.